రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పిలుపు మేరకు అన్నదాత పోరు కార్యక్రమంలో gudivada గన్నవరం నియోజకవర్గ పార్టీ నాయకులు, gudivada వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, గన్నవరం నియోజకవర్గ మహిళా నాయకురాలు ఎలిజబెత్ రాణి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి ఎప్పుడొచ్చినా రైతులకు ఈ కష్టాలు తప్పవు అన్నారు. రైతులకు గిట్టుబాటు ధర అనేది కల్పించట్లేదు. యూరియా లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాబోయే రోజుల్లో రైతులు ప్రజలు కలిసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారన్నారు. ఉల్లి, మినప, వరి పంటలకు కూడా సరైన గిట్టుబాటు ధర లేక రైతన్నలు ఆవేదన చెందుతున్నారని, బ్లాక్ మార్కెట్ ను నియంత్రించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్డీఓ ఆఫీసులో ఏవోకు వినతి పత్రం అందజేశారు.
మేము మమ్మల్ని ఆపమని మీరు పర్మిషన్ లెటర్ ఇచ్చి
జై జగన్, జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. రైతన్నకు అండగా, రైతన్నకు అండగా, రైతు
జై కొడాలి.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకు ఈ కష్టాలు తప్పవు. వరి దండగా అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి గారు ఆ రైతుల మీద ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కక్ష తీర్చుకుంటా ఉన్నారు. ఎంతో అనుభవజ్ఞుడని చెప్పే ఈ చంద్రబాబు గారి పరిపాలనలో, ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకు పంటలకు గిట్టుబాటు ధరలు లేవు, యూరియా ఎరువులు అందక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి తప్పకుండా ఈ రైతులు, ఈ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని నిస్లి నిస్సిగ్గుగా నిర్లజ్జగా రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవన్నీ చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. మీ పాంప్లెట్లోనే, మీ ఎల్ఎం మీడియాలోనే రోజుకి ఒకటి రెండు ఫోటోలు వేస్తా ఉన్నారు. రైతులు క్యూల్లో ఉన్న ఫోటోలు, మహిళా రైతులు కూడా క్యూల్లో ఉన్న ఫోటోలు మీ ఎల్లో మీడియాలోనే వేస్తా ఉన్నారు. ఇవన్నీ మీకు కనపట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈ మరి పంటకి కూడా మినువులు, ఇతర ఉల్లి, టమాటా, ఇతర క్రాపులకు కూడా మరి గిట్టుబాటు ధర లేక ఈ రోజులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీకు మీరు దీనికి తగిన మూల్యం చెల్లిస్తారని తెలియజేసుకుంటూ, రైతు భరోసా కూడా ఈ రోజు ఏడు వేలు వేస్తున్నాం, ఏడు వేలు వేస్తున్నాం అని చెప్పి వేసేసామని చెప్పి దే- మరి రాష్ట్రమంతా చెప్పి చాలా మందికి రైతులకి ఇంకా రైతు భరోసా పడలేదు. పడిన రైతులు కూడా ఐదు వేల రూపాయలు పడిన రైతులు చాలా మంది ఉన్నారు. మీరు ఏడు వేలు ప- ఇచ్చామని చెప్తా ఉన్నారు, కానీ రైతులకు ఐదు వేల రూపాయలే వచ్చినాయి. ఇంకా రైతు భరోసా అందని రైతులు కూడా ఉన్నారు. ఇట్లాగే ప్రతి స్కీములో కూడా మరి ఇట్లాంటి అన్యాయమే జరుగుతూ ఉన్నది. ఇవన్నీ మీకు మీకు తగిన మూల్యం చెల్లించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఈ రోజు పెద్ద ఎత్తున రైతుల్లో స్పందన ఉందని చెప్పి.
అంటే మనకు అవసరం కనుక యూరియా కోసం లైన్ లో వెళ్తాం, పెళ్లికి వెళ్ళిన లైన్ లో ఉండాలి. అదే రకంగా మనం యూరియా కొరత ఉంది కనుక మనం ఆరు గంటల నుంచి వాళ్ళు ఇచ్చే వరకు ఎన్ని బస్తాలు వస్తున్నాయో ఆ బస్తాలు ఎటుపోతున్నాయో కూడా తెలియని పరిస్థితి. కొన్ని దొడ్డిదారిని వెళ్తున్నాయి అనేది కూడా కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో చెప్పడం అనేది కనబడతా ఉంది. ఈ రకంగా మనం రైతుల్ని ఆదుకోవాల్సిన ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజున ఆదుకోలేని పరిస్థితి. ఎరువు ఎరువులు ఎక్కువ వాడకూడదు, యూరియా ఎక్కువ వాడకూడదు అనేది చెప్పడం అనేది మనం హాస్యాస్పదంగానే ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనకి ఇచ్చి ముందుకు నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.